హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dileep AtoZ videos. సరి కొత్త వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. అదే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కృష్ణా జిల్లాలోని శ్రీకాకుళం అనే గ్రామంలో అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ ఆంధ్ర మహావిష్ణువు టెంపుల్ అనేది అతి పూర్వమైన టెంపుల్ అయితే ఉంది. ఇవాళ ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకతలు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు నేనైతే తెలియజేస్తాను. ఎస్పెషల్లీ ఇక్కడ ఏంటంటే, ముందుగా ఇక్కడ శ్రీకృష్ణ దేవరాయలు అముక్తమాల్య అనే గ్రంథం కూడా ఇక్కడే రచించారు. ఇప్పుడు ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకతలు ఏంటనేది ఇక్కడ ఈ గుళ్ళో ఉన్న అర్చకుల వారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తానన్నమాట. ఖచ్చితంగా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. మరి
విష్ణు స్వరూపంలో వెలిసారండి స్వామివారు. స్వామివారు సాలగ్రామశిల. స్వామివారి సన్నిధిలోనే శ్రీదేవి భూదేవి ఉంటారు. స్వామివారి తలభాగానికి దశావతారాలు ఉంటాయి అటు ఇటు. స్వామివారి మెడలో 108 సాలగ్రామాల మాల ఉంటుందండి. మనకి ఎక్కడైనా విష్ణుమూర్తి స్వరూపాలంటే కృష్ణుడు గాను, రాముడు గాను, వెంకటేశ్వర స్వామి గాను చూస్తామండి. కానీ ఇక్కడ సాక్షాత్ మహావిష్ణువు అండి, మహావిష్ణు స్వరూపం. మనకి కుడి చేతిలో చక్రాన్ని ధరించి ఉంటారు ఎక్కడైనా సరే, కానీ ఇక్కడ శంఖాన్ని ధరించి ఉంటారండి. వ్యత్యాసంగా ఉంటాయి. కుడి చేతిలో శంఖాన్ని, ఎడం చేతిలో చక్రాన్ని ధరించి ఉంటారు. ఎందుకయ్యా అంటే గజేంద్ర మోక్షం అయిన తర్వాత యుద్ధాలు ఏమీ లేవని చెప్పి శాంతికి చిహ్నంగా కుడి చేతిలో శంఖాన్ని ధరించి ఉంటారండి. కింద గరుడాల వారి పీఠం, మనకు ఆ పీఠం ఎక్కడా కనిపించదండి. స్వామివారు ఇక్కడ గరుడాల వారితో సహా స్వయంభూగా వెలిసిన క్షేత్రం అనేది. మనకి 108 దివ్య క్షేత్రాలు, 108 దివ్య తిరుపతులు అంటారు. ఇది 57వ క్షేత్రం అండి, 57వ తిరుపతి. శ్రీ అంటే లక్ష్మి, కై అంటే బ్రహ్మ, ఆకులం అంటే నివేశ స్థలము. బ్రహ్మ ఇక్కడ కలియుగారంభంలో తపస్సు చేయగా స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిశారు కాబట్టి శ్రీకాకుళ క్షేత్రం అని అంటారండి దీన్ని. శ్రీ శాతవాహన కాలంలో గుడి కట్టించారు. అప్పుడు వాళ్ళు ఆంధ్రుల తొలి రాజధాని ఇదేనండి. అప్పుడు వాళ్ళు చేసిన నామధేయం శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు. ఆంధ్రుల తొలి రాజధాని ఇదే కాబట్టి శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు అని చెప్పి నామధేయం చేశారండి. మనకి వైశాఖ పౌర్ణమిలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ పై వచ్చేసి రథోత్సవాలు అండి. 10వ శతాబ్దం నాటి విగ్రహాలు. భృగుమల్ల అనంత భోగయ్య అని ఆయన బహుకరించినట్టు దాని మీద శాసనం ఉంటుంది. మనకి ప్రతి నెల శ్రవణ నక్షత్రం, స్వామివారి జన్మ నక్షత్రం రోజు స్వామివారికి నిజరూప అభిషేకం జరుగుతుంది. స్వామివారికి శాంతి కళ్యాణాలు చేస్తారు. ఆ కింద వచ్చేసి శాంతి కళ్యాణోత్సవాలు. మనకి 15వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళు స్వామివారి దర్శనార్థం రాగా స్వామివారే స్వప్నంలో కనిపించి అప్పుడు వరకు ఆయన తమిళ, ద్రావిడ, కన్నడ, సంస్కృత భాషల్లో రచించారండి. తెలుగులో ఏమీ లేదని స్వామివారు కోరగా అముక్తమాల్యద అనే గ్రంథాన్ని ఇక్కడే రచించారండి. ఆ మండపం బయట ఉంటుంది, చూడవచ్చు. మనకి ప్రతి బుధవారం స్వామివారికి ఏంటంటే అంటే ఇక్కడ విశేషంగా పూజలు జరుగుతాయండి. మనకి నవగ్రహాల్లో బుధుడు, బుధగ్రహానికి అధిపతి మహావిష్ణు. మనకి ఈ భారతదేశం మొత్తంలో మహావిష్ణు స్వరూపం ఇట్లా శ్రీదేవి భూదేవితో సాలగ్రామాల మాలతో శంకు చక్రాలు వెచ్చసంగా ప్రభలో దశావతారాలతో ఇక్కడ తప్పితే ఇంకెక్కడా లేదండి. బద్రీనాథ్లో ఉన్నాడు కానీ స్వామి సగమే ఉంటాడు. ఇక్కడ పూర్తి స్వరూపం మహావిష్ణు స్వరూపం. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్ర దోషాలు ఉన్న వాళ్ళకి, బుధగ్రహ దోషాలు ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా ఇక్కడ పూజలు చేస్తారండి. అది ప్రతి బుధవారం స్వామివారికి సుదర్శన సాలగ్రామం ఒకటి ఉంటుంది. ఆ సాలగ్రామానికి అభిషేకం చేసి తులసి దళాలతో సహస్రనామ అర్చన జరుగుతుందండి. ఆ దోషాలు నివృత్తి అవడానికి.
తమ పేరండి?
భార్గవ సీతారాం. ఇది గుడి గురించి.